నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్ చాలా రోజులైంది,
అవునండి, చాలా రోజులైంది.
అలా స్కిప్ అవుతూ స్కిప్ అవుతూ వచ్చిందండి. కొన్ని రెగ్యులర్ వాళ్ళల్లో విజయ శారీస్ వారు కూడా మనతో పాటు ఉంటారు. ఎందుకంటే మంచి క్వాలిటీ శారీస్ ముఖ్యంగా నేనే కొనేస్తూ ఉంటాను, మీ దాకా కూడా రానివ్వకుండా. చాలా చీరలు ప్యూర్ వెరైటీస్ కానీ చిన్నవి కానీ, మన మా అమ్మాయికి అయితే ఒక అర డజన్ శారీస్, ఒక 10 బ్లౌజులు పంపించానండి. చాలా హ్యాపీ ఫీల్ అయింది. అంటే రెడీమేడ్ బ్లౌజులు పంపించేశాను నేను. ఇంకా వాళ్ళు 1-2 సార్లు కంటే ఎక్కువ కట్టరు కదా, మనకి ఫిట్టింగ్ కూడా బాగుందంట, మంచిగా ఉందంట.
బాగుందండి.
సో మీరు కూడా అలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. కుట్టడాలు పంపడాలు ఈ బాధలన్నీ పడక్కర్లేకుండా ఇక్కడ రెడీమేడ్ దొరికేస్తాయి కాబట్టి మీరు పిల్లలకి అలా అన్ని రంగులు పంపించేస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న శారీస్ను మ్యాచ్ చేసుకుని వేసుకుంటూ ఉంటారు.
అవునండి, అవును, బాగుంది.
సో మరి విజయ శారీస్ నుంచి ఈరోజు అన్ని కూడా మంచి శారీస్ అండి. ఎలా ఉన్నారు మేడం, బాగున్నారా?
బాగున్నామండి, బాగున్నాం, అందరం బాగున్నాం.
పిల్లలు అంతా బాగున్నారా? సంతోషం. ఇక మరి ఎగ్జిబిషన్స్ చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైనా ఎగ్జిబిషన్స్ ఉన్నాయా?
అవునండి, అవును మేడం. ఇప్పుడు 7th 8th LB నగర్లో.
7th 8th LB Nagar.
LB Nagar.
Last time అందరికీ అందివ్వలేకపోయాను బాధపడ్డారు కదా, గుర్తుపెట్టుకోండి 7th 8th ఈ నెలే 7వ తారీఖు 8వ తారీఖున మీ దగ్గరికి ఎల్బీ నగర్కే విజయ శారీస్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి వస్తున్నారు.
అవునండి, అవునండి, అవును. LB Nagar,
Venue
SV grand convention hall.
SV grand convention హాల్లో ఉందండి. సో నేను దానికి సంబంధించిన వివరాలు వీడియోలో పెడుతూ కూడా చెప్తాను. ఇక విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ అంటే మిగతా ఎగ్జిబిషన్ మాట దేవుడు ఎరుగు, కానీ విజయ శారీస్ వారు మాత్రం మిస్ అవ్వకూడదు కదండి.
అవునండి, చాలామంది వస్తారు.
సంచిలో చీరలన్నీ సర్దేసుకోండి, రెడీగా ఉండండి. అలాగే విమెన్స్ డే స్పెషల్ కూడా ఇస్తానంటున్నారు.
అవునండి, ప్రతి శారీ పైన అలాగే బ్లౌజెస్ పైన 25% డిస్కౌంట్. 250 350 రేంజ్లో అది డిస్కౌంట్ ఉండదు.
అచ్చా, మాకు ఇంకొంచెం ఎక్కువ వాటి మీద ఉంటాయి.
350 తర్వాత వచ్చే ఏ బ్లౌజ్ అయినా 25% డిస్కౌంట్ వస్తుంది.
మరి ఇంకేమండి, హాయిగా మీరు రెగ్యులర్గా కొనే 500, 1000, 1500 వీటన్నిటి మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంటుంది ఎగ్జిబిషన్లో. శారీస్ మీద కూడా ఫ్లాట్ 25% స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది ఎగ్జిబిషన్లో.
డిస్కౌంట్
అంతేకాదు స్టోర్కి వచ్చిన వరకు ఉండదా అని అంటే స్టోర్కి వచ్చే వరకు కూడా ఉంటుందండి. అంటే మనకి విమెన్స్ డే స్పెషల్గా ఈ ఆదివారం వరకు నడుస్తుంది. సో మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
నడుస్తుంది అంతే.
ఫస్ట్ మనం శారీస్కి వెళ్ళిపోదాం.
ఇవి రెండు షాంపిల్స్ మాత్రమే చేసామండి గద్వాల్ శారీస్ మీద.
అచ్చా,
న్యూ వర్క్ ఇది కొత్త డిజైన్.
కొత్తది మనకి చక్కగా వాటిలో ఏమంటారు బటర్ఫ్లై లాగా అలా అందంగా చేశారు.
అవునండి, బ్లౌజ్కి ఇది హ్యాండ్స్కి మట్టుకు వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇచ్చారా? బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి ఇచ్చారు. చాలా బాగుంది. మనం ప్యూర్ గద్వాల పట్టు తీసుకుని బార్డర్లో ఆ డిజైన్ చేసుకొచ్చారండి. ఎంతవరకు ఉంది మేడం?
ఇది 17,000.
17,000. కొత్త వర్క్ అండి, ఇంకా వస్తున్నాయి, ప్రొడక్షన్ వస్తుంది.
ఇది ఒక మోడల్,
ఇది కూడా చాలా బాగుంది కదా, కొంచెం పార్సీ వర్క్ లాగా మంచిగా అందంగా వచ్చింది. అదొక టైప్ డిజైన్, ఇది ఒక టైప్ డిజైన్.
ఇది ఒక టైప్ డిజైన్.
ఇది బ్లౌజ్ కూడా చేసినట్టున్నారు, బ్లౌజ్ హ్యాండ్.
అవునండి, హ్యాండ్స్కి వస్తుంది బ్లౌజ్ కూడా.
నేను మీ దగ్గర కూడా తీసుకున్నాను కదా, మొన్న మా మేనగోల్డ్ ఫంక్షన్లో కట్టాను, మొన్న సావిత్రి హ్యాండ్లూమ్స్ వారు విమెన్స్ డే సెలబ్రేషన్స్లో కట్టానండి.
అవును, చూసానండి,
మీరు ఒకసారి ఆ చీర చూడండి, సేమ్ ఇలాంటి శారీయే వర్క్ చేసి నాకు ఇచ్చారు. నేను వాళ్ళ ఓపెనింగ్ రోజున తీసుకున్నాను, కొనుక్కున్నాను. చాలా చాలా బాగా నచ్చిందండి. మీరు అది చూడండి ఎలా ఉందని తెలిస్తే అప్పుడు మీకు ఈ చీరలో ఒక ఐడియా అనేది వస్తుంది.
వస్తుంది.
కొత్తగా ఇంకా వస్తాయండి అవైతే 17,000.
ఇక నెక్స్ట్ ప్యూర్ జరీకోట.
ప్యూర్ జరీకోట. మొన్న జైపూర్ వెళ్ళానండి.
జైపూర్ వెళ్ళారు.
కోట జైపూర్ అంతా వెళ్ళేసి వచ్చాను.
అచ్చా, అన్నీ తిరిగేసి వచ్చారు. ఎండలు ఉన్నాయా?
అవునండి, చల్లగా ఉంది అక్కడ.
చల్లగా అప్పుడే ఉండదు. మార్చ్ అంతా జైపూర్ చాలా బాగుంటుందండి.
బాగుంటుంది.
షాపింగ్ వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వెళ్ళొచ్చేయండి.
అవునండి, బాగుంది. నేను ఫిబ్రవరిలో వెళ్ళాను, బాగుంది. జరీకోట శారీస్
జరీకోట శారీస్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది జరీకోట?
అన్నీ 15,000 నుంచి స్టార్ట్ ఉన్నాయండి, 35 వరకు ఉన్నాయి.
15,000. ఓకే ఓకే. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ జరీకోట శారీ. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉంటాయి.
25% డిస్కౌంట్లో వస్తుంది.
వీటి మీద Flat 25% discount.
ఇది 15,000.
15,000కి వస్తుంది. బాగుంది, బెస్ట్ ప్రైస్. 15,000కి ఆ శారీ వస్తుందండి. ఏదైనా చేంజ్ ఉన్నా మీరు చెప్పండి, ధర చేంజ్ ఉన్నా.
చెప్తానండి. ఇది కూడా ఇంచుమించు అంతే, 15,000.
అంతే, మునియా బుట్టి వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్, చక్కగా చాలా బాగుందండి. ఇవన్నీ డైరెక్ట్ జైపూర్ నుంచి వచ్చారు. మధ్యలో ఎవరో వెండర్స్ పట్టుకొచ్చి వీవర్స్ పట్టుకొచ్చి ఇచ్చినవి కాదు, తనే వెళ్ళి డైరెక్ట్ వీవర్ల దగ్గర కొని తీసుకొచ్చారు.
కాదు,
సో వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉందండి. అవి 15,000కి వస్తాయి.
15,000
ఇది కూడా చాలా బాగుంది కదా, కలర్ కానీ చాలా బాగా వచ్చింది.
కలర్ కాంబినేషన్.
వీటన్నిటి కూడా విత్ జరీ మార్క్.
అవునండి.
ఇది ఎంతవరకు ఉంటుంది మేడం?
ఇది కాదు, ఇది కూడా 15,000.
15,000.
ఇక్కడ నుంచి కొంచెం కాస్ట్ పెరుగుతుంది.
ఓకే, అంటే మనకి ఇందులో వీవింగ్ జరీ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతూ వెళ్తుంది.
కొద్ది ఇదైతే మొత్తం రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఇలా హెవీ బూట, 2 వెరైటీస్ బూట.
చాలా బాగుంది. మొత్తం వీవింగ్ దీంట్లో పెరిగే కొద్దీ మనకు ధర పెరుగుతుందండి విత్ జరీ మార్క్. దీని కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్.
25% 8 వరకే.
ఇది అచ్చా. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి, 18,000.
ఇది 18,750.
నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి వైలెట్ వచ్చి ఎంత బాగుందో శారీ కదండి.
19 అవునండి, 19,500.
ఇది ఎంతవరకు వస్తుంది? 19,000. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు 7th 8th LB నగర్లో జరిగే స్పెషల్ ఎగ్జిబిషన్లో మీకు ఇవన్నీ కూడా ఉంటాయండి. బ్లౌజెస్ మీద 300, 350 అంటే 500 బిలోలో 4 లోపులో ఉన్న వాటి మీద 25 ఉండదు, కానీ ఆ తర్వాత నుంచి కొన్న అన్నింటి మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ అండి విమెన్స్ డే సందర్భంగా. ఆ విమెన్స్ డే రోజున కూడా ఎగ్జిబిషన్ ఉంటుంది. SV
grand
grand convention హాల్లో జరుగుతుందండి.
ఇది వరకు మనం పెట్టిన హాలే అక్కడే అదే.
అచ్చా, అక్కడే లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు నాతో చాలామంది అన్నారు, అయ్యో అయిపోయాక తెలిసిందండి అన్నారు. సో మీరు మిస్ కాకండి, ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. చక్కగా బ్లౌజులు అయితే ఇంక చాలా విజయ్ గారు తప్పితే ఇంకెవరు ఇవ్వట్లేదండి సిటీలో, ఆ క్వాలిటీ కానీ ఆ డిజైన్స్ కానీ. సో మీకు నచ్చిన మీరు తీసుకోండి.
ఇవ్వండి
శారీస్లో అయితే ఆల్ వెరైటీస్ వస్తాయండి, ప్యూర్లు వస్తాయి, చాలా బాగుంటాయి. విజయ శారీస్లో శారీస్ బాగుంటాయి. శారీస్ కూడా ఒకసారి చూడండి. ఇది కూడా బాగుంది మేడం,
22,000.
22,000. మనకి వీవింగ్ కానీ అదంతా పెరుగుతున్న కొద్దీ రేటు పెరుగుతూ వెళ్తుందండి జరీ కోటాలో.
రేట్.
మీరు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారా?
లేదు లేదు లేదు, 20
లేదు, రేట్ చెప్తున్నారు, దాని మీద మనం ఆఫ్టర్ డిస్కౌంట్ మీరు లెక్క వేసుకోండి.
లేదు అంతే, 25% లావెండర్కి ఎల్లో
ఇది కూడా చాలా బాగుంది.
22,500.
22,000 ఆఫ్టర్ మీకు 25% డిస్కౌంట్ లోపలికి వచ్చేటప్పటికి ఇంకా చాలా తగ్గుతుంది కూడా మీకు.
చాలా తగ్గుతుంది. 15, 16లోనే వచ్చేస్తుంది.
అవును, చాలా మంచి పర్సంటేజ్ అండి 25% అంటే. సో ఇది కూడా చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది, మీనాకారి వీవింగ్, ప్యూర్ జరీకోట శారీస్ అండి.
కలర్స్
ఇది కూడా చాలా బాగుంది. జరీకోట చాలా బాగా కడుతున్నారు అందరూ కూడా. ఇప్పుడు ఈ చీరలు ఏంటంటే తను ఆల్రెడీ జైపూర్ వెళ్ళి ప్రతిదీ తనే పర్చేజ్ చేస్తారు కాబట్టి మీకు మంచి క్వాలిటీ అనేది వస్తుందండి. డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్ ఇవి. మీకు వీటి మీద ప్రతి చీర మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్.
25% డిస్కౌంట్.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు, మంచిగా ఉందండి శారీ. ఎల్లో వలన మంచి హైలైట్ అవుతుంది.
అవునండి.
ఇవాళ జరీకోట ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
ఇప్పుడు మనం 15,000 నుంచి 35,000 వరకు ఉన్నాయి.
అచ్చా, సో దాన్ని బట్టి మీరు వీవింగ్, దాన్ని బట్టి ఫోటో పెట్టుకోండి. ఇవి అంటే మీరు ఎగ్జిబిషన్లకు వెళ్ళలేని వారి కోసం ఈ శారీస్ అన్నీ. మీరు స్టోర్కి వచ్చినా ఉంటాయి, కూకట్పల్లి స్టోర్కి వచ్చినా, లేదంటే అంతకుముందు వీళ్ళ వర్క్షాప్ యాస్బెస్టాస్ కాలనీలో ఉంటుంది, అక్కడికి వెళ్ళినా కూడా ఈ శారీస్ ఉంటాయి.
అది
విమెన్స్ డే స్పెషల్గా ఈ ఆదివారం వరకు ఫ్లాట్ 25% డిస్కౌంట్.
పర్సెంట్ డిస్కౌంట్.
ఇది కొంచెం మనకి హెవీ డిజైన్ వచ్చిందండి. ఎంత ఉందండి ఇది?
అవునండి. 29,500.
29,500 ఉంది. దీని మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్.
25% డిస్కౌంట్
ఆల్మోస్ట్ 6,000 దాకా తగ్గుతుంది దగ్గర దగ్గరగా.
తగ్గుతుంది. అవునండి.
మరి 24 ఆ చేంజ్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ వేవ్స్ లాగా డిజైన్ వచ్చింది కదా, కానీ బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుందండి.
డిజైన్ వచ్చింది. అవునండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చింది.
ఆల్ ఓవర్ సాధారణంగా రాదు మనకి, ఆల్ ఓవర్ వచ్చిందండి.
అవునండి.
ఇది మళ్ళీ వేరే వేరే వాటికి కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది ఎంతవరకు ఉందండి?
32,500.
32,000 చేంజ్ ఉందండి. దీని మీద ఫ్లాట్ 20%, సారీ 25% డిస్కౌంట్.
25.
మీరు తప్పకుండా ఈ ఎగ్జిబిషన్ యూస్ చేసుకోండి. 7th 8th LB Nagar SV convention grand కన్వెన్షన్లో last time జరిగిన ప్లేస్లోనే జరుగుతుంది. లాస్ట్ టైం బ్లౌజులు మిస్ అయిపోయా నాకు ఇద్దరు ముగ్గురు కూడా అన్నారు. సో ఈసారి మాత్రం ఎర్లీగా వెళ్ళిపోండి, మరి అయిపోతే మళ్ళీ ఏమనద్దు.
<laughs>
<laughs> ఈసారి కొత్త బ్లౌజులు వీడియో ఇస్తున్నారా?
ఇస్తున్నానండి, ఉన్నాయి.
సో మీకంటే ముందు నేను చూసుకొని వేసుకుంటానండి. చక్కగా వెళ్ళండి మీరందరూ కూడా. ఇది కూడా చాలా బాగుంది మేడం కదా, చాలా బాగుంది.
ఆల్ ఓవర్ వీవింగ్. అవునండి. ఇది బ్లౌజ్ చాలా
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, విత్ జరీ మార్క్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
35,950.
35,000. దీని మీద ఇంచుమించు మీకు 7,000 రూపాయల పైన తగ్గుతుందండి, 7,000 పైనే, ఎందుకంటే 25 కదా, ఆల్మోస్ట్ మీకు చాలా తక్కువ ధరలో ఆ శారీస్ వస్తున్నాయి.
ఇది సిల్క్ కోట అండి.
అచ్చా, మనం ఇంకా సిల్క్ కోటాకు వచ్చేసామండి. అక్కడ వరకు ప్యూర్ జరీ కోటా చూసాం కదా, ఇంక ఇవి సిల్క్ కోట.
జరికోట,
ఇది బాగుందండి, మొత్తం జరీ కోటాకి రెప్లికా అని చెప్పొచ్చు కదా.
జరికోటలు. అవునండి. అవును, కాదు, ఇది మళ్ళీ మనకి ప్యూర్ సిల్క్ కోట.
అసలు నేను జరీ కోట అనుకున్నాను, దాని వెనకాల తీసేటప్పటికి జరీ కోట.
చాలా
అవును, ప్యూర్ సిల్క్ కోట, కానీ మనకి జరీ కోట వీవింగ్ ఇచ్చారు. చాలా జరీ కోట మేము అంత పెట్టలేమని అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి.
ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ వచ్చింది.
ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం?
3250,
అచ్చా, దీని మీద మాకు 25% డిస్కౌంట్ ఉంటుంది.
25% డిస్కౌంట్. ఇది కూడా సిల్క్ కోట,
ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్ కాబట్టి చక్కగా పైతని బార్డర్ స్టైల్లో వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ పింక్ వచ్చింది.
ఇంకా ఆల్మోస్ట్ జరీకోట రెప్లికా, చాలా బాగుంది ఈ శారీస్.
అవునండి. ఇది కూడా అంతే 3500 ఇది
అంతే, వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ అండి.
డిస్కౌంట్.
జరీకోట ఇప్పుడు మాకు ఇప్పుడు అంత ఖర్చు వద్దు అని అనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చు హాయిగా.
వెళ్ళిపోవచ్చు.
ఆ జరీకోట కట్టినట్టే ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీస్ వచ్చి మహేశ్వరి చందేరి భగ్రు బాబు ప్రింట్స్.
మహేశ్వరి అక్కడికి వెళ్ళానండి.
అక్కడికి వెళ్ళారా?
మీ వీడియోలో చూసిన ప్లేస్కి వెళ్ళాను, మీరు చూపించారు ఒకసారి బగ్రు దాంట్లో.
అవునవును
ఆ లైన్లో వెళ్ళినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది, మీరు గుర్తుకొచ్చారు, మేడం ఇక్కడికి వచ్చారు అని.
అవును కదా. అక్కడ చీరలన్నీ కూడా మట్టిలో వేసేస్తే ఈ చీరలు మనం కట్టుకుంటామా అని అనుకుంటామండి. కానీ వాళ్ళ శ్రమ చూసారా ఎంత ఉందో కదా.
చాలా అవును
ఆ ఎండలో మాడిపోతూ ఇప్పుడే సీజన్ పాపం, ఇప్పుడే చేస్తారు వాళ్ళు.
అవును
ఆ ఓ పక్కన ఎండ కాలిపోతూ ఉంటుంది. ఇంకా నా ఏమంటారంటే నాటు పద్ధతులు పొయ్యిలే.
అవును అవును
ఇప్పుడు మీలాగా కొంచెం గ్యాస్ స్టవ్లో హడావుడి లేదండి, మళ్ళీ కట్టెల పొయ్యిలు, ఆ లోపల ఇళ్ళు అది.
అవును
కానీ అక్కడి నుంచి వచ్చిన ఒరిజినల్ అండి, మనకి ఏవో ప్రింట్ అయ్యి వచ్చినవి కాదు. ఇది సపోర్ట్ చేస్తే ఇంకా వాళ్ళకి ఎక్కువ మనం వర్క్ ఇవ్వగలుగుతాం.
చేస్తాను.
అయితే ఆ ఊరు వెళ్ళారు, జైపూర్ నుంచి వెళ్ళి ఉంటారు బహుశా, అంతే కదా.
జైపూర్ నుంచి వెళ్ళాను.
చాలా బాగుందండి. ఇప్పుడు ఇది ఎంతవరకు ఉంటుంది మేడం?
ఇది బ్లౌజ్ 3250
ఇది ఏంటంటే మనకి summer special, Pure handloom అండి.
summer special.
ఇందులో వాళ్ళు న్యాచురల్ కలర్స్ వాడతారండి. ఇప్పటికీ కూడా కలర్ రంగు డబ్బాలు అవి లేవు. చింతపిక్కల పొడి, తర్వాత కరక్కాయ పొడి, అవన్నీ టేబుల్ మీద పెట్టుకుంటాడు అతను.
కొన్ని
ఈ పొడిలే వాడతాం మేడం అని చెప్తారు. సో ఆ వాటితో తయారవుతాయండి. కాబట్టి సమ్మర్ మీకు హాయిగా కూడా ఉంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఎల్బీ నగర్ స్పెషల్ ఎగ్జిబిషన్కి వస్తున్నాయండి. 7th 8th morning 10కే స్టార్ట్ అయిపోతుంది. సో తొందరగా వెళ్ళండి. బ్లౌజుల్లో చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి. బ్లౌజులు కూడా నేను ఒక వీడియో చేసి మీకు అందిస్తాను, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది.
అవును
ఇది కలర్ చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది చీర.
బ్లాక్
ఇవి చాలా బాగుంటాయి సమ్మర్కి హాయిగా.
సమ్మర్కి హాయిగా ఉంటాయి.
చాలా బాగుంది ఇది కూడా. వీటి మీద కూడా ఫ్లాట్ 25 ఇస్తున్నారా?
ఇవన్నీ కూడా 25 అండి. 3250లో మళ్ళీ 25% తగ్గుతుంది.
అచ్చా, ఇది కూడా బాగుంది, మంచి బ్లాక్ వచ్చింది, కొత్త బ్లౌజ్ ఇలా.
బ్లాక్ అండ్ ఎల్లో
ఇవి క్లాస్ శారీస్ అండి. అటు మీరు ఇంట్లోనూ క్లాస్గా కట్టుకోవచ్చు, ఆఫీస్ వాళ్ళకి బాగుంటాయి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
కడుపు బాగుంటుంది.
హాయ్ అండి ఈ శారీస్. అందులోనే మంచి రెడ్ వచ్చిందండి, కొంచెం డిజైన్ మారింది.
మెరూన్
ఇవి అక్కడ చీరలు అయితేనే బాగుంటాయండి. భక్రు ప్రింట్స్, బాగు ప్రింట్స్ అంటారు కదా, అక్కడ చీరలు అయితేనే మీకు బాగుంటుంది. ఇక ఇక్కడిక్కడ ప్రింట్ అవుతూ ఉంటాయి కానీ ఇంకెంతకంతే అవన్నీ కదండి.
అంతే మీకు తెలుసు
ఈ చీరలు వాళ్ళు మా ఇగో ఆకులు దులుపుతున్నాం కదా, మట్టిలో నేల మీద పడేస్తారు ఈ చీరలన్నీ. కానీ అలా మట్టిలో దొల్లితేనే దీనికి ఏదో రంగు పట్టుకుంటుందటండి.
రంగు పట్టుకుంటుంది.
చీర డై చేసేసిన తర్వాత మొత్తం మట్టిలో కింద పడేస్తారు ఆ చీరలు, మట్టిలో కొట్టుకుంటా ఉంటాయి చీరలు. ఏంటి ఇలా మట్టిలో పడేస్తారంటే వాళ్ళు ఇచ్చిన న్యాచురల్ కలర్స్ పట్టుకోవాలి అంటే అలా మట్టిలో వేసేస్తారటండి.
బ్లౌజ్.
కానీ ఊరు కూడా చిన్న ఊరు,
చిన్న ఊరు. అవునండి. ఇంకా పని.
ఇంక ఇదే పని, ఇంకా వెనకబడి ఉన్నారు వాళ్ళు చాలా.
అవును.
మనం ఇంకా పల్లెటూళ్ళు మనకైతే అమ్మో అసలు ఎంత హై క్లాస్గా మారిపోయాయండి మన పల్లెటూళ్ళు. లేని సౌకర్యం లేదు, డబ్బున్న వాళ్ళు పల్లెటూరులో ఉన్నారు, అన్ని రకాలు ఉన్నాయి మనకి. అయినా కూడా మనం ఇంకా ఏదో ప్రభుత్వం లేదని మనం ఇంకా బాధపడుతూ ఉంటాం, మనం స్వకాళ్ళ మీద మనం నిలబడకుండా.
అవును.
అలాంటి పల్లెటూళ్ళు ఎడితే వాళ్ళు ఎలా బాధపడుతున్నారో మనం చూస్తాం.
చాలా అండి.
చాలా వెనకబడి ఉన్నారండి వాళ్ళు. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. ఇంక ఈ ప్రింట్స్ అక్కడవైతేనే మీకు ఇంత అందంగా ఉంటుందండి శారీ. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను, వీడియోలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి. ఇవి బాగా తీసుకొచ్చారు, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అవునండి. Thank you.
ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఎగ్జిబిషన్లో వస్తున్నాయండి.
మా
ఎల్బీ నగర్లో 7th 8th women's day స్పెషల్గా మీకు ఈ శారీస్తో పాటు ప్యూర్ వెరైటీ గద్వాలు, ఇటువంటి ఫ్యాన్సీ శారీస్. విజయ్ గారి దగ్గర కొన్ని కొన్ని శారీస్ చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ బాగా మెయింటైన్ చేస్తారు. చిన్న శారీ అయినా కూడా దాని క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. నేను మా అమ్మాయికి ఒక 4 చీరలు అలా డైలీ కట్టుకోవడానికి పంపించాను. అన్ని చిన్న చీరలే, చిన్న బడ్జెట్లో ఎంత బాగున్నాయో శారీస్. అలా మీకు చిన్న శారీస్ నుంచి పెద్ద శారీస్ వరకు కూడా చాలా. ఓన్లీ బ్లౌజులే అని అనుకుంటున్నారు, బ్లౌజులు కాదండి, శారీస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు తను. సో మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసినప్పుడు చీరలు చూడండి. ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లో మల్ కాటన్స్ కూడా వచ్చాయండి. ఇట్లాంటి డిజైన్సే చాలా బాగున్నాయి.
అవును, మళ్ళీ కాటన్స్ వచ్చాయి.
మల్ కాటన్స్ నేను పెట్టలేదు కానీ చాలా బాగున్నాయి అవి కూడా.
అవును, బాగుంది. అచ్చా, మన్నుతాయండి మనకి వేసవకాలం, లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి.
హాయిగా ఉంటాయి. Grey and yellow,
job చేసేవారు మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకోండి, ఎండ దెబ్బ కొట్టకుండా ఉంటుంది, మీకు ఒంటికి హాయిగా కూడా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది. Next sari black and red, ఇది కూడా చాలా బాగుంది.
black and red.
ఎంతన్నారు ఈ శారీస్ మర్చిపోయాను.
30 to 50,
అచ్చా, చాలా బాగున్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్, అంటే బాగా తగ్గుతుంది చక్కగా.
25%
2-3 చీరలు అలా తీసేసుకోవచ్చు అండి సమ్మర్కి.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది, చక్కగా చిన్న బోర్డర్. ఇవి డైరెక్ట్ అక్కడి నుంచి వచ్చినవేనండి, ఇక్కడ తయారు చేస్తారో అక్కడి నుంచి వచ్చిన శారీసే. క్వాలిటీ బాగుంటుంది, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. భగ్రు బాగు ప్రింట్స్ అంటారా,
అవునండి.
ఊరి పేరు భగ్రు.
గ్రే బగ్రు.
అక్కడ తయారీ శారీస్, డైరెక్ట్ తయారీ. ఎంత బాగున్నాయండి అసలు శారీస్ కదా, చాలా బాగున్నాయి.
Thank you అండి.
ఇంకా నెక్స్ట్ వెరైటీకి వెళ్తున్నామండి, మరికొన్ని ఫ్యాన్సీ వెరైటీ.
సిల్క్ కోట.
అచ్చా, సిల్క్ కోట మీద మీరు ఏమైనా చేయించారా? ఇది ఇలాగే వచ్చే శారీస్, కానీ మీ మార్క్ శారీస్లా ఉన్నాయి, బాగున్నాయి.
లేదండి, ఇలాగే వచ్చింది. ఇలాగే వచ్చింది సిల్క్ కోట.
ఇది బ్లౌజ్ మనకి ప్లెయినే వస్తుందేమో, ప్లెయినే వస్తుంది.
అవునండి.
కానీ నన్ను అడిగితే పెడితే వెళ్ళొచ్చు, లేదంటే దాని చీర చిన్నదవుతుందంటే ఉంచేసుకుని ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం.
ఎస్.
ఎంతవరకు ఉన్నాయి?
65
6.5. చాలా బాగుంది. ప్యూర్ సిల్క్ కోటా మీద చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ
అసలు అంత వర్క్ వచ్చింది అంటేనే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
పింక్.
సిల్క్ కోట ఇంతవరకు మనం కట్టి బోర్ అయ్యాం కదండి, ఇది కొత్త వెరైటీగా ఉంది, చాలా బాగుంది.
అవునండి.
శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్. నెక్స్ట్ శారీ అండి, ఓ pure cotton, ఎంత మెత్తగా ఉందండి అసలు కదా, ఏదో మల్బర్ సిల్క్ అంటారు కదా అలా ఉంది, మల్బరీ సిల్క్ ఆ స్టైల్లో ఉందండి.
Cotton Kota digital print, pure cotton Kota లాగా ఉంది.
ఇది plain blouse, pure cotton Kota. మెత్తగా కావాలి మాకు హాయిగా అనుకుంటే డిజిటల్ ప్రింట్లు ఇలా వస్తున్నాయండి. ఎంత ఉన్నాయండి ఇవి?
3500 అండి
అవును, వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్.
డిస్కౌంట్.
నెక్స్ట్ కొంచెం రేడియం గిన్నె, అసలు క్లాత్ అయితే మల్బరీ సిల్క్ అంటారు కదా, అలా మెత్తగా హాయిగా ఉందండి, చాలా బాగుంది.
గ్రీన్ మెత్తగా హాయిగా
దీన్ని లైట్ స్టార్చ్ పెట్టుకుంటే బాగుంటుంది కదండి.
బాగుంటుంది. అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. మనకి రెగ్యులర్ చూసే వెరైటీ కాకుండా మంచిగా డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చిందండి. Pure handloom cotton Kota.
Cotton Kota,
Next cotton కోటాలోనే మరొక డిజైన్, ఇది కూడా బాగుందండి. ఇది కాటన్ కోటా వస్తుంది కదా.
కాటన్ కోటానే, ప్యూర్ కాటన్ కోట.
అచ్చా, ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కాటన్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు, అంతేనా?
అవునండి, కొంచెం క్వాలిటీ వేరే, హెవీగా ఉంది, కొంచెం హెవీ
కొంచెం క్వాలిటీ హెవీ ఇచ్చారు. మామూలుగా అదైతే మనకు కొంచెం పలచగా మెత్తగా వస్తుంది, ఇది కొంచెం బ్లౌజ్కు తగినట్టుగా ఇచ్చారండి.
మెత్తగా వస్తుంది.
ఎంతవరకు ఉందమ్మా?
35 అండి.
అంతే.
35.
బాగున్నాయండి శారీస్. వీటి మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్. ఇప్పుడు ఎల్బీ నగర్లో విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ 7th 8th జరుగుతున్నాయండి. మార్నింగ్ 10కే స్టార్ట్ అయిపోతుంది. SV grand convention hall last time జరిగిన చోటే.
అవును
లాస్ట్ టైం చాలామందికి అందివ్వలేకపోయానని తను కూడా చాలా బాధపడ్డారు. అరే ఇంత రెస్పాన్స్ ఉంటుంది, ఇంత అభిమానిస్తారని మాకు తెలియదండి, మేము మామూలుగా పట్టుకెళ్ళామన్నారు. కానీ ఈసారి కొత్త కొత్త డిజైన్స్ తోటి చాలా వెరైటీస్ తోటి మీ ముందుకు వస్తున్నారు. అన్ని ఎగ్జిబిషన్లు వేరండి, విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ వేరు. ఈ ఎగ్జిబిషన్ మాకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు, నేను కూడా ఏదైనా ఒక శుభకార్యం ఈ మధ్యన ఏం చేస్తానంటే ఏదైనా చిన్న పూజ తలపెట్టుకున్నా మేడం నుంచి బ్లౌజులు తెప్పించుకుంటున్నాను 500 బిలోలో 600 అలా. చక్కగా ఎవరన్నా వచ్చినా అది పెడుతుంటే వాళ్ళు స్టిచ్ చేయించుకుంటారు.
అవును,
అలా మీరు ప్లాన్ చేయండి. నార్మల్ బ్లౌజులు కొని అదేదో మూల పాడేస్తారు, వేస్ట్ అయిపోతుంది. దానికంటే కూడా ఇలాంటి బ్లౌజులు అయితే మీకు 300 నుంచి ఉన్నాయి. మీరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అలా చేసుకుని చక్కగా ఫంక్షన్కి అటువంటివి పెట్టచ్చు. అలా బల్క్గా కావాలన్నా కూడా ఈ ఎగ్జిబిషన్ మీకు బాగా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. 7th 8th. అలాగే విమెన్స్ డే స్పెషల్గా బ్లౌజుల మీద కానీ శారీస్ మీద కానీ, అంటే ఒక 400 బిలో తప్పితే మిగతా పై రేంజ్ నుంచి కొన్న ఏ బ్లౌజ్కైనా కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. వీడియోని మీరు స్కిప్ చేయండి.
ఇది కాటన్ కోట ప్రింట్.
నెక్స్ట్ సార్, ఇది కూడా ప్యూర్ కాటన్ కోట. దీని మీద మనకి డిజిటల్ ప్రింట్స్, బ్లౌజ్ ఇలా వస్తుందండి. కొంచెం నెక్స్ట్ క్వాలిటీలో బ్లౌజ్ వస్తుంది,
ఇది బ్లౌజ్ అండి. ఇది కుచ్చిళ్ళలో వచ్చింది.
కుచ్చిల్లో వస్తుంది, బాగుంది. ఇవన్నీ అదే ధర
35. దీంట్లో కలర్స్
35లో ఎంత హాయిగా ఉన్నాయండి, చక్కగా ఉన్నాయి కాటన్ కోటా శారీస్. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ తోటి, అది పళ్ళు లోపల ఇలా వస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఎగ్జిబిషన్లో వస్తున్నాయండి. 7th 8th women's day స్పెషల్గా ఎల్బీ నగర్లో ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే, బ్లౌజులకి లాస్ట్ టైం మిస్ అయిపోయాము, అయ్యో మేము వెళ్ళలేకపోయాము, ఉన్నట్టే తెలియలేదు మాకు అని అన్నారు. అంటే సాధారణంగా రీల్స్ కూడా పెడుతూ ఉంటాను, మరి మిస్ కాకుండా మీరు చూసుకోండి. బ్లౌజులు అయితే మాత్రం కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసాయి. మీరు మీ ఫ్రెండ్స్ ఎవరు కావాలన్నా కూడా మీరు చక్కగా షాపింగ్ చేసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే విమెన్స్ డే స్పెషల్గా మనకి విజయ్ గారు ఇస్తున్నది ఏంటంటే ఫ్లాట్ 25% డిస్కౌంట్.
25%.
ఎగ్జిబిషన్లోనైనా షాప్లో లేదా అని అనడానికి ఏం లేదు, మా ఫ్యాక్టరీ దగ్గర అక్కడ కూడా మీకు 25% ఉంటుంది ఆదివారం వరకు, ఇక్కడ కూడా ఉంటుంది, కూకట్పల్లి బ్రాంచ్లో కూడా ఉంటుంది.
అవును,
నెక్స్ట్ ఇవి మామూలు డిమాండ్ కాదండి బాబు, ఈ చీరలు అసలు ఎక్కడ చేసినా అసలు ఉండట్లేదు, అయిపోతున్నాయి ఈ చీరలు.
అవునండి.
ఈ మళ్ళీ మనకి విజయ్ గారి దగ్గర పుష్కలంగా దొరికేసాయండి. ఎంత బాగున్నాయో. ఇవి ఎంత ఉన్నాయి మేడం?
ఇవి రెండు రేట్లు వచ్చాయండి. ఒకటి ఇప్పుడు మనం ఇదైతే 4850, ఇందులో ఇంకా తక్కువ రేటు కూడా వచ్చింది
అచ్చా, తక్కువ రేటు కూడా. అవును, ఇది ఫస్ట్ది అయితే 4850 అండి.
850.
ప్యూర్ ఖాదీ కోటా వస్తుంది మనకి, చక్కగా విదర్భ బార్డర్ ఉంది. ఎంత బాగుందో శారీ, డిజిటల్ ప్రింటర్ కదా. ఈ చీరలు చాలా బాగుంటున్నాయి, చాలా ఇష్టపడుతున్నారు అందరూ కూడా.
బాగుంది, ఇష్టపడుతుంది.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
4850, 25%
850. దీని మీద మాకు డిస్కౌంట్ ఇస్తున్నారా? ఓకే, 4850లో ఈ శారీస్ ఉన్నాయండి. వీటి మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉందండి, బాగా తగ్గుతుంది, మంచి ధరకి ఇస్తున్నారు మీరు, చాలా బాగుంది.
ధర.
ప్రతి దానికి కూడా ఇలా బ్లౌజులు ఉంటాయండి. ఇంకా బ్లాక్ అయితే ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
బ్లాక్లో ఒక వెరైటీస్ అన్ని బార్డర్స్ అన్నీ చేంజ్ అయినాయండి. ప్రింట్ చేంజ్, మొత్తం బ్లాక్లో ఉన్నాయి ఒక 4-5 సారీస్.
ఓ
బ్లాక్ లవర్స్కి అయితే
కదా, బ్లౌజ్ ఎంత బాగుందో. హాయిగా సమ్మర్లో ఇంకా ఒక్కొక్క వెరైటీ కట్టుకోండి ఆడవాళ్ళు చక్కగా. కట్టిన చీరే కట్టి నలిగిపోయిన నైటీ వెయ్యొద్దు, కాటన్ చీరలు కట్టుకోండి హాయిగా, చక్క పొద్దునోటి సాయంత్రం ఒకటి. ఇదెంత బాగుందో అసలు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా 4850.
850
ఇవి కొంచెం క్వాలిటీ, మంచి క్వాలిటీ అని పట్టుకుంటేనే తెలిసిపోతుంది మనకి. 4850 అయినా కూడా దీని మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి, బ్లాక్ సింపుల్ డిజైన్. మీరు చెప్పినట్టుగా బ్లాక్లో 4 డిజైన్స్ ఉన్నాయి.
4-5 వచ్చింది,
సో మీకు ఎన్ని కావాలన్నా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంది. అంటే ఏ డిజైన్కి వెళ్తానంటే ఆ డిజైన్కి వెళ్ళచ్చు.
వెళ్ళిపోవచ్చు.
ఇది కూడా బాగుంది. ఇవి 4850లో వస్తాయి.
850
వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్.
డిస్కౌంట్.
చాలా బాగుంది, క్లాత్ కూడా మంచిగా ఉంటుందండి. ఇవి బాగా డిమాండ్ ఉన్న శారీస్ ఇవి.
ఇది తక్కువ రేట్ అండి,
ఇది కొంచెం తక్కువ పడుతుంది. అదే కోటా వస్తుంది కానీ అది ఫ్యాబ్రిక్ వేరు, ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ వేరు, కొంచెం సిల్క్ కోటా మిక్స్లా వస్తుంది కదా.
ఫ్యాబ్రిక్ మిక్స్. అవునండి,
దీనికి కూడా మళ్ళీ విదర్భ బార్డర్ వచ్చింది.
బార్డర్.
అంత కాస్ట్ వద్దనుకుంటే దీనికి వెళ్ళొచ్చు మీరు.
ఇది 3850, 1000 రూపీస్ తేడా ఉంది.
1000 రూపీస్ తేడా ఉంటుందండి దీనికి. వీటి మీద మళ్ళీ మీకు flat 25% discount. Light colour, Vidarbha border, హాయిగా ఉంటాయి సమ్మర్కి.
సేమ్ అందులోనే కొంచెం తగ్గుతుంది క్వాలిటీ. ఇది కూడా బాగుంది. 2 శారీస్ ఇందులో.
త్రీ శారీస్ ఉన్నాయి.
అచ్చా, ఇందులో ఇంకా ఉన్నాయి కావాలంటే మీ దగ్గర ఉన్నాయి, మనం వీడియోకి మాత్రం తక్కువ పెట్టాం.
ఇంకొకటి ఉంది. ఇంకా ఉన్నాయండి. ఉన్నాయి, తక్కువ పెట్టాం.
అచ్చా, ఎగ్జిబిషన్లో మీకు ఇంకా కలర్స్ అలాగే ఎక్కువ క్వాంటిటీలో కూడా దొరుకుతాయండి. ఇది కూడా బాగా ఎంత హాయిగా, ఇప్పుడు 4 అక్కర్లా, తక్కువలో కూడా ఇది కొనుక్కోవచ్చు అండి.
ఏ బాగున్నాయి,
ఎంత మెత్తగా హాయిగా ఉంది విదర్భ బార్డర్ తోటి.
బాగున్నాయండి. ఇది silk Kota hand painting saris అండి,
అచ్చా అచ్చా, మనకి ప్యూర్ వస్తుందండి సిల్క్ కోట ఇది.
ప్యూర్ అండి.
ఓ pure silk Kota hand paint వచ్చిందండి, ఎంత బాగుంది. సిల్క్ కోట లవర్స్కి పండగే. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, దాన్ని డిస్టర్బ్ చేయను అని అనుకుంటే మీరు ఏదైనా కాంట్రాస్ట్ ప్లాన్ చేసుకోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంది. ప్యూర్ సిల్క్ కోటా శారీ అండి,
3850
3850. దీని మీద మళ్ళీ మీరు డిస్కౌంట్ ఇస్తున్నారు.
డిస్కౌంట్.
చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. ఇది ఒక కలరు. వా, అసలు ఏ చీరకు ఆ చీర ఒక 2-3 పక్కన పెట్టచ్చు అన్నట్టున్నాయి.
Thank you అండి, తీసేసుకోండి.
ఎంత బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, ఒకప్పుడు బాగా కట్టేవాళ్ళం ఇలాగా, కొంచెం ఈ కలర్ వచ్చి ఈ కలర్ బ్లౌజులు రావడం అందంగా అనిపించేదండి.
అవును అవును, అనిపించేది.
ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, pure silk Kota.
ఇది blouse
Pure silk కోటాలో ఏంటంటే వీటిల్లో మీకు హ్యాండ్ పెయింట్ తోటి వచ్చాయి. ఇది ఇప్పుడు శారీ ఎంత అండి? ఇది అంతేనా?
3850.
3850. ఇది కూడా ఒకసారి చూడండి, అంతేనా?
50 3850
3850 అంటే బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మళ్ళీ 25% డిస్కౌంట్.
డిస్కౌంట్.
ఇది ఇంకా బాగుందండి. సిల్క్ కోట బాగా తెచ్చారు ఈసారి, చాలా బాగుంది.
Thank you అండి.
అంటే కొంచెం కొత్తగా ఉన్నాయి, రెగ్యులర్ చీరలా కాకుండా సమ్మర్ మైండ్కి తగినట్టుగా పట్టుకొచ్చారు.
అంతే.
ఇంక ఇదైతే అసలు మామూలుగా లేదండి చీర. కొంచెం నేను డార్క్ కలర్ ఇష్టపడతాను కదా, భలే ఉంది చీర ఇది. ఇవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో వస్తున్నాయండి ఈ శారీస్, మిస్ చేసుకోవద్దు. ఇలా ప్యూర్ సిల్క్ కోట మామూలుగానే మనకి ఎంత అమ్ముతున్నారో మీ అందరికీ తెలుసు. కానీ విజయ్ గారి దగ్గర ఒకసారి మీరు టచ్ చేసి చూడలేదేమో చీరలు. మరి ఇవే సిల్క్ కోట నేను టస్సర్ సిల్క్ కోట తీసుకున్నానండి, ప్యూర్ టస్సర్ కోట, లావెండర్ కలర్, ఎంత బాగుంటుందో శారీ. నేను ఆల్రెడీ 2 షూట్స్ కూడా కట్టాను. నేను టస్సర్ సిల్క్ కోట ప్యూర్ గద్వాలతోటి ఎంబ్రాయిడరీ అది, తర్వాత ఏమో మాధవరం పట్టు, ఇవన్నీ కూడా మేడం దగ్గర తీసుకున్నాను. చిన్నవి పిల్లలకు పంపించాను, ఇలాంటి క్రష్లు అలాంటివి. ప్యూర్లు అయితే ఎక్కువ నేను తన దగ్గర తీసుకుంటూ ఉంటాను, ఎందుకనంటే కలర్ కాంబినేషన్ బాగుంటాయి, కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. సో ఈసారి చూడండి, ఎందుకంటే ఇటువంటి ప్యూర్ సిల్క్ కోటాలు వేరే ఎవరన్నా తీసుకొచ్చినా కూడా అవలీలుగా 5,000 5,000 చేంజ్ చెప్పేస్తున్నారండి. ఇది 3850కి తను ఇవ్వడమే కాకుండా దీని మీద మళ్ళీ మనకి ఫ్లాట్ 25% డిస్కౌంట్.
25.
ఆ లెక్కన 3000 చేంజ్లో మీకు చక్కటి శారీస్ అండి, ప్యూర్ సిల్క్ కోటా శారీస్.
ఎల్బీ నగర్లో 7th 8th ఈ నెలేనండి, 7వ తారీఖున 8వ తారీఖున స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు విమెన్స్ డే స్పెషల్గా. అన్నింటి మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఒక్క 400 రూపాయలు బిలోలో ఉండే బ్లౌజ్ పీసులు తప్పితే ప్రతి దాని మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఈసారి చక్కగా మీరు యూస్ చేసుకోండి. ఇప్పుడే ఆవిడ కష్టపడి ఎల్బీ నగర్ నుంచి వచ్చారు, మీకు ఎగ్జిబిషన్ పెడుతున్నారు ఆవిడ 7th 8th. అదే అంటున్నా, అక్కడ ఇంకా చూసుకోవచ్చు. సో ఈలోగా కంగారు పడి షాప్కి వచ్చేయకండి, ఎల్బీ నగర్ నుంచి మీ దగ్గరికి ఆవిడ వస్తున్నారు ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో. సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much.
Thank.